పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తుంటే ఒక టూ త్రీ వీడియో ఛానల్ watch చేసి ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే ఇప్పుడు వీడియో పెట్టిన మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు ఎవరికైనా సైలేజ్ కావాలంటే మనం సైలేజ్ అయితే ఒక కం అదే కంపెనీ మన కంపెనీ కంపెనీ నుంచి మనం అయితే పంపించడం జరుగుతుంది. సైలేజ్ అయితే మనం పంపించడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే అవైలబుల్ ఉంటే మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా పంపించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు దగ్గర నుంచి అయితే మనం పంపించడం ఏలూరు నుంచి దగ్గర నుంచి అయితే పంపించడం జరుగుతుంది. ఇటు సైడ్ తెలంగాణ అయితే హైదరాబాద్ దగ్గర నుంచి మనం అయితే సప్లై అయితే జరుగుతుంది. మూడు వందల అరవై రోజులు ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో విషయానికి అయితే ఇక్కడైతే మంచి Murrah బఫెలో అయితే ఒకటి సేల్కి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. రెండో అయితే సంబంధించిన Murrah బఫెలో అని చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, బెదర్ అయితే అడ్రస్ విషయానికి అయితే కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, NTR డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ కూడా గమనిస్తే నమ్మకం that phone నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే చేయొచ్చు. అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. వచ్చేసి ఇంకొక మళ్ళీ ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల్లో ఈనదాకైతే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇరవై రోజుల్లో ఈనదాకైతే అవకాశం ఉందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మంచి హెవీగా ఉంది బొఫలు అయితే బొఫలు అయితే బాగుంది. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ వాళ్ళు ఎవరైనా తీసుకోవాలంటే అతని నెంబర్ కాంటాక్ట్ చేయండి. మిల్క్ కెపాసిటీ అయితే ట్వెల్వ్ లీటర్స్ చెప్తున్నారు. రోజు పన్నెండు లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదె అని చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే బొఫలు అయితే బాగానే ఉంది. ఫ్రెండ్స్, ఇంకా కొమ్ము కూడా మంచి కొమ్ము ఉంది. ఫ్రెండ్స్, మీకైతే అటర్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. కాస్ట్ విషయానికి అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నారు. లక్ష ఇరవై వేల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. దాంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉందంటే ఇంట్రెస్ట్ వాళ్ళు అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, బఫలు అయితే బాగానే ఉంది, తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, కొత్తగా కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అనుకుంటే ఎప్పుడు వీడియో పెట్టినా మేము నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి రెండు వీడియో రెండు నిమిషాలు వీడియో తీసిన పంపిస్తే ఆన్ స్పాట్లో అయితే మనం అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇన్ని రోజుల నుంచి మనం వేరే వర్క్లో ఉన్నాం కాబట్టి వేరే వర్క్లో ఉన్నాం, అందుకని అప్లోడ్ అయితే చేయలేకపోయాం. అదైతే సెట్ అయిపోయింది. అది ఇప్పుడు నుంచి మనం డైలీ అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో తీసి రెండు నిమిషాలు వీడియో తీసి నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసేదానికైతే అవకాశం ఉంటుంది. Friends, okay friends, thank you watching.